ఈరోజు ఈ వీడియోలో border security force B S F salary గురించి మనం క్లియర్గా అయితే తెలుసుకోబోతున్నాము. అండ్ బిఎస్ఎఫ్ ట్రైనింగ్లో శాలరీ ఎంత వస్తుంది, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత శాలరీ ఎంత వస్తుంది, ఎలవెన్సెస్ ఏమేమి ఉంటాయి అన్న విషయాలు క్లియర్గా పే స్లిప్ ద్వారా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ నమస్తే, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మనం ఇంతకుముందు వీడియోలో సిఆర్పిఎఫ్ శాలరీ గురించి, వాటి ఎలవెన్సెస్ గురించి క్లియర్గా ఒక వీడియో అయితే చేసి అయితే పెట్టడం జరిగింది. ఎవరైనా ఇంకా చూడకపోతే ముందు వీడియోస్ వెళ్ళి చెక్ చేయొచ్చు, మీకు క్లియర్గా సిఆర్పిఎఫ్ శాలరీస్ అలవెన్సెస్ కూడా మీకు అర్థమవుతుంది. ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో కొంచెం సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుంది. అండ్ అలాగే వీడియో లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. సో నేను ఈ వీడియోకి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ దగ్గర నుంచి. అండ్ అలాగే ముందు వీడియోలో ఎక్కువ కామెంట్స్ బిఎస్ఎఫ్ గురించి రావడం జరిగింది. మన ఒక ఫ్రెండ్ని బిఎస్ఎఫ్ సోల్జర్ని పేస్లిప్ అడగగానే పంపించారు, వీడియో చేస్తాను ఇలా చాలామందికి యూజ్ అవుతుందని అంటే అడగగానే మనకి పేస్లిప్ అయితే పంపించడం జరిగింది. అది కూడా ఈ మంత్ మే నెల పేస్లిప్ అయితే పంపించడం అయితే జరిగింది. అండ్ మీకు పర్సనల్గా ఏమైనా మెడికల్ గురించి కానీ, ఇంకేమైనా జాబ్ గురించి కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మనకు ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందండి, సోల్జర్ దుర్గా అని ఉంటుంది. దాని లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. కావలసిన వాళ్ళు, ఏమైనా డౌట్స్ ఉన్న వాళ్ళు మీరు వెళ్ళి మెసేజ్ పెట్టవచ్చు. మీ ఈరోజు ఈ వీడియోలో బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంటే బిఎస్ఎఫ్లో ట్రైనింగ్లో శాలరీ ఎంత వస్తుంది, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత శాలరీ ఎంత వస్తుంది, అండ్ ఈ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఏ ఏ ఎలవెన్సెస్ ఎంతెంత వస్తాయి అన్న విషయం మనం పే స్లిప్ ద్వారా క్లియర్గా అయితే తెలుసుకోబోతున్నాము. అండ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో చాలామంది డ్రీమ్ అండి, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ జాబ్ చే చెయ్యాలి అండ్ ఈ ఫోర్స్లోనే జాయిన్ అవ్వాలి అండ్ బోర్డర్లో డ్యూటీ చేయాలని చాలామందికి డ్రీమ్ ఉండిపోతుంది. సో మీ అందరి గురించి నేను ఒక వీడియో చేశాను, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఎలా జాయిన్ అవ్వాలి అండ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క డీటెయిల్స్ అండ్ క్లియర్గా duties and salaries and family quarters ప్రతిదీ కూడా, రిటైర్మెంట్ అంతా కూడా నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేశాను. సో ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో నేను పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు వెళ్ళి ఒకసారి చెక్ చేయొచ్చు. Directorate General Border Security Force, ఇది పే స్లిప్ అండి. Salary statement for the month of May two thousand twenty four అంటే ఈ మంత్ది. ఇక్కడ నేను రఫ్ చేసిందంతా కూడా మన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సోల్జర్ యొక్క పర్సనల్ డీటెయిల్స్. సో ఇవన్నీ ఉండకూడదని చెప్పేసి నేను రఫ్ చేశాను. సో అతనికి కూడా ఎలాంటి ఇబ్బంది కూడా ఉండకూడదు మన వల్ల. ఎందుకంటే ఈ పే స్లిప్ పెట్టుకొని ఈ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ పట్టుకొని కూడా చాలామంది మిస్యూజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అందుకనే వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను రఫ్ చేయడం అయితే జరిగింది. అండ్ గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నది బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానిస్టేబుల్ యొక్క పే స్లిప్ అండి, సబ్ ఇన్స్పెక్టర్ అయితే కాదు. కానిస్టేబుల్ ర్యాంక్కి ఒక సోల్జర్కి, సిపాయికి ఎంత శాలరీ వస్తుంది అన్న విషయం నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇలా చెప్పడానికి కారణం, చాలామంది నాకు ప్రీవియస్ వీడియోలో సిఆర్పిఎఫ్ శాలరీ యొక్క చేస్తే దాంట్లో చాలామంది నువ్వు తప్పు చెబుతున్నావు, మా బ్రదర్కి ఇంత వస్తుంది, మా అన్నకి ఇంత వస్తుంది అని చెప్పేసి చాలామంది కొంతమంది కామెంట్స్ పెట్టారు. సో మీరు ఏంటంటే ఎవరో చెప్పిన మాటలు విని మీరు సగం సగం అర్థం చేసుకొని నన్ను కన్ఫ్యూజ్ అయితే చేయొద్దు. ఎందుకంటే నేను ఇదే ఫోర్స్లో ఉన్నాను, పారామిలిటరీ ఫోర్సెస్లో. నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ నాకు తెలియకపోయినా నాకు ప్రతి ఫోర్స్లో కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారండి. సో నేను ఒక కాల్ చేసి అడిగితే నాకు ఖచ్చితంగా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరు సగం సగం తెలుసుకొని వాళ్ళు వీళ్ళు చెప్పింది అర్థం చేసుకొని మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు. అండ్ నేను సిఆర్పిఎఫ్ కూడా కానిస్టేబుల్కి ర్యాంక్కి సంబంధించే నేను శాలరీ గురించే నేను వీడియో అయితే చేయడం జరిగింది, సబ్ ఇన్స్పెక్టర్ అయితే కాదు. సో అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ పే స్లిప్ రెండు వేల ఇరవై ఒకటిలో భర్తీ అయిన ఒక సోల్జర్దండి పే స్లిప్. అంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే త్రీ ఇయర్స్ సర్వీస్ అయిపోయింది కాబట్టిగా ఇక్కడ బేసిక్ పే అనేది ఇరవై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే తనకి బేసిక్ పే అయితే శాలరీ అయితే రావడం జరుగుతుంది. సో ప్రెసెంట్ ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవ్వబోతున్నారో రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు అయితే బేసిక్తో మీకు స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగులో పారామిలిటరీ ఫోర్సెస్లో జాబ్ కొట్టాలనుకుంటున్నారో వాళ్ళకి మొదటి నెల శాలరీ అయితే ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలతో బేసిక్ పే అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. అండ్ మాకు కూడా రెండు వేల ఇరవై ఒకటి బ్యాచ్ వాళ్ళకి కూడా ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలతో బేసిక్ పే అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇయర్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే బేసిక్ పే అనేది ఇంక్రీ ఇంక్రిమెంట్ అయితే జరుగుతుందండి. అంటే ప్రతి సంవత్సరం జనవరిలో ఏడు వందల రూపాయలు మనకి బేసిక్ పే అనేది పెరుగుతూ అయితే ఉంటుంది. ప్రెజెంట్ ఇప్పుడు ఈ అబ్బాయికి ఇరవై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఇతను త్రీ ఇయర్స్ సర్వీస్ అయితే అయిపోయింది కాబట్టి సో ఇతను ఇంక్రిమెంట్తో కలిపి ఇరవై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఇప్పుడు బేసిక్ పే అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి మాత్రం ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలతో మీకు బేసిక్ పే స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ డిఏ, డియర్నెస్ allowanases అండి, పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది ఈ అబ్బాయికి. అంటే మనకి బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై శాతం మనకి డిఏ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రెసెంట్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. సో ఇరవై మూడు వేల ఎనిమిది వందల రూపాయల్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే మనకి ఇప్పుడు డిఏ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ జూన్లోనేంగాన ఈ పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలు కూడా బేసిక్ పేలో అయితే కలిపేయడం అయితే జరుగుతుందని అంటున్నారు. సో అది ఎంతవరకు నిజమనేది మనకు కూడా తెలియదు, చూద్దాం. జనవరి జూన్ మంత్ ఎండింగ్లో జూలైలో మనకు తెలుస్తుంది ఏంటన్న విషయం అనేది.
అండ్ ఇప్పుడు ప్రెసెంట్ రెండు వేల ఇరవై నాలుగులో రాబోతున్న సోల్జర్స్కి మీకు కూడా యాభై శాతం డిఏ అయితే రావడం జరుగుతుంది. మీకు ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు యాభై శాతం మీకు డిఏ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. And next hair cut allowances అని చెప్పేసి యాభై ఆరు రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. And R M A ration money allowances నాలుగు వేల మూడు వందల నలభై రెండు రూపాయలు అయితే మనకి రేషన్ మనీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మన ఫుడ్కి సంబంధించిన బిల్ అండి ఇది, ration money allowances. And next R H A, ఇది రిస్క్ అలవెన్సెస్ అండి, ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది రీసెంట్గానే రిస్క్ అలవెన్సెస్ అనేది పెంచడం అయితే జరిగింది. ఇంతకుముందు పదిహేడు వేల మూడు వందల రూపాయలు అయితే వచ్చేది. బట్ మొన్న జనవరి నుంచి అయితే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే, అంటే నాలుగు వేల నాలుగు వందల రూపాయలంతా మనకి సంథింగ్ పెంచడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనకి రిస్క్ అలవెన్సెస్ అయితే ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ట్రైనింగ్లో ఉంటే రిస్క్ అలవెన్సెస్ రాదండి, గుర్తుపెట్టుకోండి. మనకి ట్రైనింగ్లో రిస్క్ అలవెన్సెస్ రాదు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు పోస్టింగ్ వస్తుంది కదా, సపోజ్ మీకు జమ్మూ కాశ్మీరో లేదా ఛత్తీస్గఢ్ లేదా ఇంకా ఏదైనా రిస్క్ ఏరియాలో మీకు పోస్టింగ్ వచ్చినట్లయితే అక్కడ మీకు రిస్క్ అలవెన్సెస్ అని చెప్పేసి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది అందరికీ రాదండి. ఎవరైతే రిస్క్ ఏరియాలో డ్యూటీ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అండ్ సిఆర్పిఎఫ్లో కూడా ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే మనకి రిస్క్ అలవెన్సెస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ అమ్మాయిలకైతే రిస్క్లో మ్యాక్సిమం కొంచెం డ్యూటీస్ ఉండవు కాబట్టి మీకు వాళ్ళ ఏరియాకి సంబంధించి వాళ్ళకి అలవెన్సెస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు అన్ని ప్లేసెస్లో రాదు, ఓన్లీ రిస్క్ ఏరియాలో మాత్రమే ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్సెస్ రెండు వేల నూట నలభై రెండు రూపాయలు అయితే ఇతనికైతే రావడం అయితే జరుగుతుంది. మనకి X city, Y city, Z city అనేసి మన మున్న మనమున్న ఏరియాస్ బట్టి మనకి సిటీస్కి ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సపోజ్ ఎక్స్ సిటీ అంటే బాగా సిటీస్ అంటే హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, కలకత్తా ఇలా మనకి పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా మన ఎక్స్ సిటీ ఎక్స్ సిటీస్ అంటామండి. అంటే ఇక్కడ రి హెచ్ఆర్ఏ అనేది ఎక్కువగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అండ్ నెక్స్ట్ why cities అంటే ఇది నార్మల్. అండ్ జెడ్ సిటీ అంటే ఇప్పుడు ఎవరైతే మన నార్మల్ ఉంటాం కదా, సపోజ్ ఇప్పుడు మనది అనకాపల్లి డిస్టిక్ అనుకుందాం. సో ఇది నార్మల్ జెడ్ సిటీ కిందకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు మొన్ననే రీసెంట్గా టూ పర్సెంట్ అయితే హెచ్ఆర్ఏ అయితే పెంచడం జరిగింది. సో ఇప్పుడు ప్రెసిడెంట్ అయితే బేసిక్ పేలో టెన్ పర్సెంట్ అయితే మనకి హెచ్ఆర్ఏ అయితే ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల నూట నలభై రెండు రూపాయలు అయితే ఇతనికైతే రావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఎవరైతే ట్రైనింగ్కి రాబోతున్నారో, ట్రైనింగ్ చేయాలనుకున్నారో వాళ్ళకు కూడా మ్యాక్సిమం టెన్ పర్సెంట్ అయితే రావడం జరుగుతుంది. సపోజ్ మీరు హైదరాబాద్కి సంబంధించిన వాళ్ళు లేదా ఇంకెక్కడైనా మీరు సిటీకి సంబంధించిన వాళ్ళైతే మీకు కొంచెం పర్సంటేజ్ ఎక్కువ వచ్చి మీకు హెచ్ఆర్ఏ కూడా ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ టీపీటీ అలవెన్సెస్ రెండు వేల ఏడు వందల రూపాయలు. సో ఇది మాత్రం గ్రేట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే సిఆర్పిఎఫ్లో టీపీటీ అనేది అందరికీ రాదండి. ఇప్పుడు మేము రిస్క్ ఏరియాలో చేస్తున్నాం అనుకుందాం, సో వాళ్ళకి కేవలం రిస్క్ అలవెన్సెస్ మాత్రమే వస్తుంది, టీపీటీ అలవెన్సెస్ అయితే రావట్లేదు. అండ్ అమ్మాయిలకి టీపీటీ అలవెన్సెస్ కింద అమ్మాయిలకి ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు పీస్ఫుల్ ఏరియాస్లో చేస్తారు, ఎలక్షన్ డ్యూటీస్ చేస్తారు అండ్ నార్మల్ డ్యూటీస్ చేయడం వల్ల వాళ్ళకి టీపీటీ అలవెన్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి రిస్క్ ఏరియా ఉండదండి. కానీ ఇక్కడ బీఎస్ఎఫ్లో మాత్రం రిస్క్ ఏరియా రిస్క్ అలవెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది అండ్ టీపీటీ అలవెన్సెస్ రెండు వేల ఏడు వందల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుందండి. And next C E A children's education allowances అని చెప్పేసి మనకి పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత సో మినిమం ఇద్దరు పిల్లలకి చదువుకోవడానికి మనకి ఇయర్లీ కొంత అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అది ఆ అమౌంట్ మనకి జూలై ఆగస్ట్లో అయితే మనకి రావడం జరుగుతుంది. I think one పర్సన్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్, టూ పర్సన్కి ఫిఫ్టీ థౌజండ్ అయితే మనకి పిల్లల చదువులకి అని చెప్పేసి మనకి యాభై వేల రూపాయలు అయితే ఇయర్లీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది ఎగ్జాక్ట్లీ ఫిగర్ అని నేను కరెక్ట్గా అయితే చెప్పలేను, ఎందుకంటే నేను అన్మ్యారీడ్ కాబట్టి నాకు తెలియదు. సో చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్సెస్ అంటే ఇది కేవలం పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. సో మనం ఇంకా అన్మ్యారీడ్ కాబట్టి నాకు ఇంకా తెలియదండి. సో ఇది ఎగ్జాక్ట్లీ నేను తెలుసుకొని మీకు చెప్తాను. అండ్ నెక్స్ట్ డ్రెస్ అలవెన్సెస్ అని చెప్పేసి పదివేల రూపాయలు అయితే ఇప్పటివరకు ఇవ్వడం జరుగుతుంది. బట్ ఈ ఇయర్ నుంచి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుందని చెప్పేసి రీసెంట్గా ఒక పీడిఎఫ్ అయితే రావడం జరిగింది. సో ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. సో అది కూడా నాకు తెలియదు, అది కూడా నాకు జూలై ఆగస్ట్లో అయితే రావడం జరుగుతుంది. మ్యాక్సిమం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇయర్లీ మనకి బట్టలు కొనుక్కోమని, I mean uniform shoes కొనుక్కోమని మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇవ్వడం కూడా జరుగుతుంది. Soap toilet allowances fifty six rupees and next rum allowances మూడు వందల పది రూపాయలు అయితే ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. అండ్ మనకి టోటల్ గ్రాస్ పే వచ్చేసి అరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయి అయితే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో మనకి రావడం అయితే జరుగుతుందండి. ఇది ఇరవై ఒక్క బ్యాచ్ అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మనకి జాబ్ వచ్చిందండి ఈ సోల్జర్కి. సో అతని ప్రెసెంట్ శాలరీ అయితే అరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయి మనకి గ్రాస్ పే అయితే రావడం జరుగుతుంది. అండ్ డిడక్షన్ పోగా మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే డిడక్షన్ అండి. అది పోగా నెట్ పే అనేది అరవై మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క రూపాయి అయితే రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ డిడక్షన్ ఇంకోటి ఏదో ఏడు వందల యాభై ఆరు రూపాయలు కట్ అయిపోయి మనకి బ్యాంక్కి అయితే అంటే మన చేతికి అరవై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు మనకి బీఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో శాలరీ ప్రెజెంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఎవరైతే రిస్క్ ఏరియాలో డ్యూటీ చేస్తారో వాళ్ళకి మొదటి నెలలోనే అరవై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలని మాత్రం చెప్పొచ్చు మనం శాలరీ తీసుకుంటున్నారని. క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ అండి. ఎస్ఎస్సి ఎవరైతే పాస్ అయ్యి ఉన్నారో, వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి అయితే ఎలిజిబుల్ అని చెప్పొచ్చు. సో బయట సొసైటీలో నిరుద్యోగం ఎలా ఉందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. పదివేలు పదిహేను వేల రూపాయలు మించి అయితే ఎవ్వరు కూడా ఇవ్వట్లేదు. అది కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక గొడ్డు చాకరీలా కష్టపడాలి. అలా కష్టపడితేనే మనకు పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మీ దగ్గర స్కిల్ ఎన్ని రోజులైతే మీ దగ్గర స్కిల్ ఉంటుందో, ఎన్ని రోజులైతే మీ దగ్గర వర్క్ పర్పస్ ఉంటుందో అన్ని రోజులు మాత్రమే మిమ్మల్ని వాడుకొని వదిలేస్తారు బయట. బట్ ఈ గవర్నమెంట్ జాబ్ అలా కాదండి. వన్స్ మీకు జాబ్ వచ్చిందంటే మొత్తం కూడా గవర్నమెంట్ చూసుకుంటుంది ప్రతి విషయం కూడా. సో ఇలాంటి అవకాశాన్ని అయితే ఎవరు వదులుకోవద్దు. అండ్ ఎలాంటి జాబులకు వెళ్ళొద్దని చెప్పేసి వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళు ఎవ్వరు మాటలు కూడా పట్టించుకోవద్దు. మీకు జాబ్ కొట్టాలంటే జాబ్ కొట్టండి, రండి, ఒక ఫైవ్ ఇయర్స్ చేయండి, ఒక టెన్ ఇయర్స్ చేయండి. అంతగా నచ్చకపోతే వదిలేసి వెళ్ళిపోవచ్చు అండ్ ఇంకో జాబ్ కూడా కొట్టుకోవచ్చు. చాలామంది ఈ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్ ర్యాంక్ జాబ్ కొట్టి ఇందులో జాబు చేస్తూ చదువుకొని సబ్ ఇన్స్పెక్టర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చాలామందిని చూశాను. అండ్ గుజరాత్ పోలీస్ అవనే, అండ్ తెలంగాణ పోలీస్ అవనే, యూపీ పోలీస్ అవనే, ఇలాంటి నా ఫ్రెండ్సే చాలామంది అయితే సబ్ ఇన్స్పెక్టర్లు అయ్యి ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటున్నారండి. కాబట్టిగా ముందు మనమైతే ఒక మెట్టు మీద నుంచుంటే తర్వాత ఎన్ని మెట్లన్నా ఎక్కొచ్చు. ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. సో ఉద్యోగం చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. అండ్ ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ మెయిన్లీ ఒక విషయం చెప్పలేదు, ట్రైనింగ్లో ఎంత వస్తుందన్న విషయం అయితే ఇప్పుడు నేను క్లియర్గా అయితే చెప్తున్నాను. ఇన్కేస్ మీకు రెండు వేల ఇరవై నాలుగులో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో మీకు కానిస్టేబుల్ ర్యాంక్ మీద జాబ్ వచ్చినట్లయితే ముప్పై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఫస్ట్ నెలలోనే తీసుకుంటున్నారండి. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క జీతాల గురించి మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా గురించి కాకపోయినా సరే మనకి అడగగానే బిఎస్ఎఫ్ సోల్జర్ పేస్లిప్ అయితే పెట్టడం జరిగింది. సో వీడియో చెయ్యి అండ్ మన బ్రదర్స్కి అర్థమయ్యేలా ప్రతిదీ క్లియర్గా చెప్పు అని చెప్పేసి మనకి అడగగానే పేస్లిప్ అయితే పంపించారు. సో అతని గురించైనా సరే మీరు వీడియో లైక్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఇంక నెక్స్ట్ ఏ వీడియో చేయాలనేది కింద కామెంట్ చేయండి. అండ్ మీకు మీ ఫేవరెట్ ఫోర్స్ ఏదో పారామిలిటరీలో అండ్ ఇండియన్ ఆర్మీ కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కానీ, ఇండియన్ నేవీ కానీ, ఇలాంటి మీ ఫేవరెట్ ఫోర్స్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే అందరికీ జై హింద్.
బతుకిది గడవదు అని నువ్విటు రాలేదు, ఏ పని తెలియదు అని నీ అడుగిటు పడలేదు.